యువకులకు క్రీకెట్ కిట్ అందజేత. పోతంగల్ మండలంలోని జల్లపల్లి ఆబాదీలో యువకులకు చైతన్యపరిచేందుకు గురువారం సామాజిక సేవాకర్త ఎంఏ హకీం క్రికెట్ కిట్టును అందజేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, క్రీడలతో పాటు చదువుల్లో రాణించాలన్నారు. క్రీడలు మానసిక ఉల్లాసానికి ఇస్తాయని పేర్కొన్నారు. అనంతరం జల్లాపల్లి ఫారంలో పేద కుటుంబానికి చెందిన రఘు, మీరాబాయి దంపతుల రెండవ కుమార్తె వివాహానికి తన వంతుగా ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఆయన వెంట ఎజాజ్ ఖాన్, షేరు, రాములు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి గ్రామంలో ఎక్కడ ఏ ఆపద వచ్చినా నేనున్నా అనే ధైర్యంతో దేవుడిలాగా ముందుకు వస్తున్నారు. ఈరోజు కూడా మా జల్లపల్లి యూత్ తరపున మేము సార్కు కోరినాం, సార్ మాకు కూడా.
జల్లాపల్లి ఓల్డ్ విలేజ్లో యువకులకు చైతన్యం పరిచే దిశగా యువకుల కోరిక మేరకు మా గ్రామంలో స్థలం ఉంది ఆడుకోవడానికి, మేము కూడా క్రికెట్ ఆడడానికి పిల్లలు ముందుకు వస్తున్నారు కాబట్టి వారు హకీం గారికి, మన సామాజిక కార్యకర్త అయిన హకీం గారికి కోరడం, వారు కూడా ఇటువంటి కార్యక్రమాల్లో ఎప్పుడు ముందుంటారు కాబట్టి అరే పిల్లలు యువకులు అడుగుతున్నారు, చాలా మంచి ఉద్దేశం ఉంది పిల్లల్లో. ఈరోజు దేశానికి పునాదే యువకులు.
జల్లాపల్లి ఆబాది గ్రామ యువకుల కోరిక మేరకు వాళ్ళు కొన్ని రోజుల నుంచి క్రికెట్ కిట్ కొరకు నాకు కావాలి, మాకు అవసరమని చెప్పినారు. నాకు టైం దొరకక వారం రోజులు లేట్ అయింది. నిన్న వాళ్ళకు పిలిపించి మనం ఈరోజు వాళ్ళకు క్రికెట్ కిట్ ఇవ్వడం జరిగింది. ఈ కాలంలో యువత ఆరోగ్యంగా ఉండాలంటే వాళ్ళకు క్రీడలు చాలా ముఖ్యం. అందులో ప్రపంచవ్యాప్తంగా నడుస్తున్నది క్రికెట్ ముఖ్యం. కాబట్టి ఇట్టి యువతులు క్రికెట్పై మోజు చూపిస్తూ ముందుకు సాగుతున్నందుకు చాలా సంతోషం. ఇది గ్రామానికే కాదు, జిల్లాకు, స్టేట్కి, సెంటర్ కూడా వాళ్ళు పోయేటట్టు.